ఆంటీ ఆశీర్వదించు.
ఏంది?
ఎందుకు? ఆశీర్వాద ఆటలో
సారీ సారీ కట్టుకో.
సిరివెన్నెలవే నా గుండెకి నువ్వు ఉండాలే.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
మమ్మీకి నాకు మనిషికి తనకి పెడిగిరి పెడుతుంటాం.
ఆంటీ
ఇద్దరు మంచిగా ఉంటున్నారు కదా.
ఆ? ఏం మంచిగా ఉండేది? ఏం మాట్లాడుతున్నావు అని నువ్వు యాక్టింగ్ లేక నాకు బీపీ తెంగుతుంది, అర్థమవుతుందా? చాలా సీరియస్ అయిపోతుంది ఈ విషయం.
ఏం లేదమ్మా,
సీరియస్ కాదమ్మా, నువ్వు ఎందుకు నా పర్సనల్ లైఫ్ ఇన్వాల్వ్ అవుతావు? అసలు వద్దు, ఇన్వాల్వ్ అవ్వకు.
ఎవరైతారు మరి?
నా పర్సనల్ లైఫ్ ఇన్వాల్వ్ అవ్వకు.
ఎవరైతారా?
ఎందుకు అరుస్తుంది?
ఎందుకు అరుస్తున్నావు?
ఇగో అమ్మా,
అమ్మని రమ్మ. ఏ ఉండు, నువ్వు ఆగు.
మనకు అవసరమా?
అవును, అవసరమే.
అయిపోయింది బ్రేకప్, ఇవన్నీ పని చేయదు, మళ్ళీ నువ్వు ఎందుకు కలుపుతున్నావు?
మరి నువ్వు ఎందుకు పోతున్నావు?
నల్ల పూసల అంటే దాని వాల్యూ
ఆమెకు ఆమె కట్టుకుంటే నేనేం చేస్తామా? నాతో ఎందుకు చేసుకునేది? ఎవరు నువ్వు? నాతో ఎందుకు చేసుకుంటావు? ఎందుకు చేసుకుంటావు?
ఆడోళ్ళం ఉన్నాం ఇక్కడ.
ఎవరే నువ్వు అసలు?
నేను.
అసలు ఎవరివే నువ్వు? ఎవరు? తాళి ఎవరు కట్టిర్రు?
అది నువ్వు చేసుకో, అయిపోతుంది. నేను అమ్మేమన్నా పెద్దలు
అమ్మ కాదు, నీ తమ్ముడు ఆగమైపోవాలా?
Hey guys, welcome back to our channel. So guys, ఈరోజు అయితే నేను చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నా. ఎందుకంటే మా అత్తమ్మ ఫోన్ చేసి అర్జెంట్గా ఇంటికాడికి రా, కొంచెం నీతో మాట్లాడాలి అది ఇది అని అన్నారు. సో అందుకే నేను వచ్చాను. సో గైస్, మీరు అనుకోవచ్చు ముందు పెళ్ళైన కొత్తలో మంచిగా ఉంది, ఇప్పుడైనా మళ్ళీ ఇలాగే ఉందని చెప్పేసి. నాకు అవ్వట్లేదు గైస్, నేను నటించలేను. అందుకని చెప్పి నేను ఎప్పుడు ఎలాగుండాలో నేను అలాగే ఉన్నాను.
అర్థమైతలేదు అక్క, చాలా ఓవర్ అయిపోతుంది. ఆ గుడ్డ ఉడికేస్తే ఏదో ఒకటి ఫిక్స్ అయిపోతుంది. నువ్వు ఎందుకు వచ్చినావు వీడికి?
నువ్వే మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
గొల్లిగాడు ఉన్నాడు, అర్థమవుతుందా?
సాయి ఇక్కడ ఉన్నాడా?
ఇక్కడే ఉన్నాడు, ఇప్పుడే కిందికి వెళ్ళిపోయిండు లొల్లి పెట్టుకుంటున్నాం అని చెప్పి.
నాకు ఆంటీ అందుకే ఫోన్ చేశారు రమ్మని. మంచి గుడ్ న్యూస్ చెప్పని పెద్ద ఫీల్ అయిపోతా ఫోన్ పెట్టి.
ఏంటంటే నాకు అక్క నిజమే అని చెప్తున్నా, నేను చాలా సీరియస్గా ఉన్నాను.
ఆగరు మరి, ఇదే ఏడ్చుకుంటూ.
అడుగు, నేను ఇప్పుడు పోయి నాకు పిచ్చి అయిపోతుంది నాకు.
సరే ఆంటీ పిలిచారు ఒకసారి ఏంటో కనుక్కుంటా.
ఎందుకు మళ్ళీ మనం ఇప్పుడు ఏమనంటారు?
నాకు ఏ అసలు ఏ
ఆ సాయి గారితో లొల్లి పెట్టుకుందానే పిలిచిన.
ఏ ఆడి తర్వాత చూద్దాం. నా బాధ బేబీ ఒకటి గుర్తుపెట్టుకో, నీ బాధ నీకుంటుంది, నా బాధ నాకు ఉంటుంది.
ఏంటిది బేబీ? ఏందో ఏమో బాబు,
ఎక్కడికి వెళ్ళినా సాయి గారు ఇప్పుడు?
తెలియదు నాకు.
ఆంటీ ఆశీర్వదించు.
ఏంది?
ఎందుకు? ఆశీర్వాద ఆటలో మైదా పిండి.
ఏది
ఏంది ఏం ఎందుకమ్మా పిలిచినావు?
వాడితోనే మాట్లాడదామని రమ్మన్నా మిమ్మల్ని.
ఏంది ఎవరు కాబోలు
రొమాంటిక్ అవర్స్ దీని లైఫ్ మొత్తం.
ఏంటి కూర్చోండి. What a coincidence.
నీ అమ్మ చెట్టు
ఏమండోయ్ నానిగారు,
చెప్పండోయ్ చిన్ని గారు,
ఏమండోయ్ నానిగారు.
అమ్మ ఉన్నప్పుడు మాట్లాడకని 100 సార్లు
లైట్స్ ఏరా?
మీ లైట్ రావట్లేదు.
వదినా. నేనంటే ఎంత ఇష్టం లేకపోతే వాడు నా బొమ్మ ఇక్కడ దాచిపెట్టుకుంటాడు. వాడికి కొన్నా ఇది నేను. అది
అదేం చేసిందిరా బొమ్మ?
మరి ఎందుకు యాక్టింగ్ దిగుతున్నావు?
ఎంత ప్రేమతో తీసుకో. నేను పియ్యేసా వాళ్ళ ఇంకా లోపలికి
ఏ ఏంది ఏంది ఏ ఈ యాక్టింగ్ ఎందుకు వస్తాను మా ఇంటికి? మా అమ్మ తగులుతుంది. ఏంది what
తీసుకో. లేదు తీసుకో, తీసుకోది వాళ్ళు ఇంకా
అరే తీసుకోరా, ఎందుకురా గొడవలు? అమ్మేదో మా
guys బాస్మతి
తీసుకో.
చిల్లరగాడు, చిల్లరది ఇద్దరు ఇంతే అమ్మ.
రెడీ రా మమ్మీ రా బండి బాయ్ బండి మా లోపల బండికో.
సరే ఎక్కువ
ఓయ్ వద్దే బండికో.
ఎక్కినా
నువ్వే మా బండికా.
నేను రోజా బండి మీద ఆడ అట్లనే కలుసుకోపోయేది.
రింగా రింగారో
అరే ఇదే ఇంకొస్తే ఇంకంత గలీజే.
ఇంత ఇంత కూడా లేదు నీకు. ఆంటీ ఇవ్వను.
అసలు ఏంటక్క చెప్పు పంచాయతీ.
నాకు తెలియదు, మేము పోతుంటే వచ్చింది అమ్మ, అమ్మ పిలిచింది.
నేనే
మమ్మీకి నాకు మౌనికకి సనకి పెడిగిరి పెడుతుంటాం.
నువ్వు తింటానా తింటారా నాన్న చెప్పే.
నువ్వు కంఫర్ట్ ఇట్లా తీసుకోకు, అర్థమైంది? యాక్టింగ్ దింగకు, అర్థమవుతుందా? ఫ్రీ అయ్యకు, ఫ్రీ అవ్వకు నా దగ్గర. ఫ్రీ ఎంతవరకు ఉండాలి అంతవరకు.
మా ఆహా బయట మనం లేనప్పుడు బాగానే కలిసి ఉంటారు, మన ముందు ఎందుకు అట్లా చేస్తున్నారు వీళ్ళు?
ఏ లైట్ నేను యాక్టింగ్ దింగ. ఏంది మీ అమ్మ
నువ్వు అది మాత్రం మాట్లాడుతా అన్నప్పుడు మాట్లాడు.
ఏదమ్మా?
మీరు ఎట్లాగో
ఫస్ట్ మంచిగా కూర్చో, మర్యాద ఇచ్చుకోవడం నేర్చుకో.
See, this is called Indian style sitting, okay? పక్కన చెంబు పెడితే క్రేజీ మెగిలి.
చెప్పు
ఏంది ఏంది చెప్పు చెప్పు చెప్పు, చెంప తీసి కొడతా నీ అక్క.
ఏం చెప్పు ఆంటీ చెప్పండి ఆంటీ కొంచెం కూర్చోపా ఒల్లిగాండి.
అమ్మ, చెప్పేయాలి అంతేగాని.
ఈ గొల్లిగాడు గొల్లిగాడు భలే నేర్చుకున్నారు మాట.
ఏందమ్మా చెప్పు.
మంచిగా కూర్చో. ఎట్లాగో ఇప్పుడు మీరు బాగానే ఉంటున్నారు కదా ఇద్దరు, మంచిగా ఉంటున్నారు కదా.
ఆంటీ ఏంది?
ఏం మంచిగా ఉండేది? ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడేది?
అది ఫస్ట్ చెప్పేది రా. ఏం చెప్పమ్మా?
అదే మీరు ఇప్పుడు బాగానే ఉంటారు కదా. ఇప్పుడు వాళ్ళు చూసే వాళ్ళకు కూడా మీరు కలిసి ఉంటే మంచి హ్యాపీగా ఉంటారు కదా.
అమ్మా ఏ ఫస్ట్ వెళ్ళిపో, ఫస్ట్ ఇక్కడ నుంచి.
ఏ ఎవడ్రా నువ్వు మూదేంగి
ఆమె ఏం చెప్తుందో విన్నావా?
ఏంది ఇప్పుడు చెప్పు, మంచిగా ఉంటే అయితే
మీరు కలిసి ఉంటే మేమందరం హ్యాపీగా ఉంటాం, చూసే వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది. ముహూర్తం పెట్టించు.
మీ హ్యాపీనెస్ కోసం మీ ఇచ్చినే.
మరి మరి రోజు ఎందుకు వెనకాల ఎందుకు పెడుతున్నావు అక్క వెనకాల?
ఓడు పడుతుడు
నువ్వు
నువ్వు వచ్చినావు.
నువ్వు యాక్టింగ్.
ఎవడొచ్చిండు ఫ్లాట్కి? మా ఫ్లాట్కి రాలే నువ్వు.
రోజు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళట్లేవా పండుగ గురించి నువ్వు?
వస్తుండు.
ఇది ఒక అప్సరస, దీనికోసం పోతా నేను పోయేది
మరి ఎందుకు వెళ్తున్నా? వస్తున్నాడా లేదా మరి
ఐదే అప్సరస వెనకాల పడ్డావు నువ్వు.
నేను మా చెల్లె కోసం పోతున్నా.
నువ్వు నన్ను మోసం చేసి మళ్ళీ మా చెల్ల నాకు ఇట్లనే కొడుతూ చూడు దీంతో.
అని నువ్వు యాక్టింగ్ లేక నాకు బీపీ తెంగుతుంది, అర్థమవుతుందా? చాలా సీరియస్ అయిపోతుంది నేను ఈ విషయం.
అయితే ఆ పండు వల్ల అమ్మని పిలుద్దామని అనుకుంటాను, ముహూర్తం పెట్టి చేద్దాం ఏదో ఒకటి అని అనుకుంటాను. ఊకే ఎందుకు గొడవలు?
మా మమ్మీ ఏదో విజయవాడలో ఉంటుంది, మా మమ్మీ ఏమి
ఫైనలీ ఇంటి
ఫైనల్లీ మీ అత్తయ్య పంపించండి.
ఇన్వాల్వ్ అవుతలేదని చెప్పి సైలెంట్.
అది నాకు వాడు సీరియస్ ఉన్నాడు.
సీరియస్ ఏం లేదమ్మా నేను.
సీరియస్ కాదమ్మా, నువ్వు ఎందుకు నా పర్సనల్ లైఫ్ ఇన్వాల్వ్ అవుతావు? అసలు వద్దు, ఇన్వాల్వ్ అవ్వకు.
ఎవరైతారు మరి?
నా పర్సనల్ లైఫ్ ఇన్వాల్వ్ అవ్వకు.
ఎవరైతారా?
ఏ మరి ఇంకెందుకమ్మా ఇవన్నీ నా పంచాయతీలు? నేను ఏడని చేస్తా, మళ్ళీ దీన్ని లవ్ చేయంటున్నావు మళ్ళా.
మరి వెనకాల ఎందుకు తిరుగుతున్నావు?
ఎవరు తిరుగుతురు? ఏ చెప్పు, ఎవరు తిరుగుతురు? మా అమ్మమ్మ గారు తిరుగుతురు.
నాన్న నేను చేయకు ఆంటీ ముందు ఎన్నిసార్లు చెయ్యి ఎందుకు వేస్తున్నావు?
చెప్పు మళ్ళా. సరే.
నా మీద ఫీలింగ్స్ లేకపోతే చెయ్యి ఎందుకు వేస్తున్నాడు ఆంటీ నా మీద?
ఆహా, కాదు, నువ్వు రోజు వాళ్ళు ఆ పిల్ల దగ్గర నేనైతే అనుకుంటాను, అమ్మ నీకు ఇది పెట్టేద్దాం ముహూర్తాలు వీళ్ళకని.
యాక్టింగ్ చేయకు నువ్వు.
ఏం యాక్టింగ్ రా నీతోని?
నువ్వు మధ్యలో రాదు ఆగు.
ఫోన్ గొల్లి
గుడ్డల ఫోన్ పడదేం కావు. కొనిపించింది ఎవరు?
ఎందుకు అరుస్తున్నావు?
ఏంది ఏంది ఎందుకు అరుస్తుంది?
ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు అరుస్తున్నావు?
ఇగో అమ్మ.
అమ్మని రమ్మ. ఏ ఉండు, నువ్వు ఆగు.
ఏ రాదు, నువ్వు ఫస్ట్ పో పో. ఓ పెద్ద ఆమెను పట్టుకొచ్చి ఆమె పెళ్ళి. అమ్మ నువ్వు ఏం మాట్లాడుతున్నా అర్థమైతే నాకు బీపు.
ఏ ఏమిరా సుల్లిగా, నువ్వేంద్రా మంచి నీ మరి మంచిగానే ఉంటున్నారు
ఏం మాట్లాడుతున్నా అమ్మతోటి పిచ్చా?
అమ్మతో ఎలా మాట్లాడతావు?
అనిపిస్తుంది. మాకే అనిపిస్తుంది మీరు మంచిగా ఉంటున్నారు. ఇంకేంటి?
మమ్మీ నీకు అర్థమవుతుంది స్టోరీ, మనకు అవసరమా?
అవును అవసరమే.
అయిపోయింది బ్రేకప్, ఇవన్నీ పంచాయతీ, మళ్ళీ నువ్వు ఎందుకు కలుపుతున్నావు?
మరి నువ్వు ఎందుకు పోతున్నావు? బ్రేక్ అవ్వడం దూరంగా ఉంచాలి ఆ పిల్ల దగ్గర.
ఎవరు పోయిండు? నేను పోయినా నిన్న అది తీసేస్తా అని చెప్పి నేను ఏదో అట్లా మజాక్ మజాక్ ఆడినా తప్ప నాకు ఏం ఇంటెన్షన్ లేదు నీ మీద, అర్థమవుతుందా?
ఆంటీ నేను చెప్పాను నీకు ఇంటెన్షన్ ఉందని? ఆంటీతో మాట్లాడు, నాతో కాదు.
ఏంది మా మమ్మీతో నేను మాట్లాడుతున్నా.
మాట్లాడు మరి.
సరే
ఆ పిల్ల ఏదో తాను తీసేసింది, నాకు నల్ల బుసలు వేసుకుంది మెళ్ళో.
వేసుకొని ఆమెకు ఆమె కట్టుకుంటే నేనేం చేస్తామా?
నల్ల పూసల అంటే దాని వాల్యూ.
తీసేదంట మరి.
తీసేమన్నా ఎవరు చేసుకుంటా?
మరి చేసుకో, ఎట్లయితే ముహూర్తం పెడదాం.
నేనేం చేసుకుంటా? నువ్వు ఏందమ్మా ఉల్టా పల్టా అవుతున్నావు మళ్ళీ, నీకు అర్థమవుతుంది ఏం మాట్లాడుతున్నావు?
ఏ అమ్మకి కూడా ఇష్టం ఉంది కదా అంటే.
మా మమ్మీకి ఇష్టం ఉంది, ఇక్కడ నాకు ఇష్టం ఉండాలి ఫస్ట్. ఇక్కడ నేను లీడ్ చేసే లైఫ్ అర్థమవుతుందా? అది నా ఇష్టం ఉండాలి.
చెప్పు ఆంటీకి వద్దని చెప్పు.
మా అమ్మకి నేను అదే చెప్పుకుంటా, నేను చెప్పుకుంటా మా మమ్మీకి నేను చెప్పుకుంటా. నువ్వు టెన్షన్ వాడికి యాక్టింగ్ చేయకు స్మార్ట్గా. ఓ చూసా నీ ముగ్గురే కొడుతుందంటే నేను అస్సలు దాన్ని ముట్టుకోలేను, ముట్టుకోలేను.
మరి నువ్వు కొట్టట్లే ఆ పిల్లని.
అవునా? ఆహా సరే.
నేను ఇట్లా అన్నా. సరే ఇప్పుడు యాక్టింగ్ ఇవన్నీ వద్దు.
ఇప్పుడు ఏంది రే మరి?
అరే నేను జోక్
కాదురా, ఏమైతుంది రాజు? అంత క్లియర్ అయినాక
ఇప్పుడు పెళ్లి చేసుకుంటే ఏమన్నా అవుతుందా?
ఏం మాట్లాడుతున్నా, జోక్ చేస్తావు ఎందుకు?
ఏమి పెళ్ళా చేసుకోను నేను పెళ్ళి చేసుకోను.
అమ్మ సీరియస్ అంటుంది.
ఎందుకు నాకు పెళ్ళి అప్పుడే వద్దు.
పెళ్ళి వద్దన్నప్పుడు ఆ పిల్ల దగ్గరికి వెళ్ళక ఆ పిల్లతో మాట్లాడు, వీడియోలో కూడా కొట్టకు.
పోను పోను కచీఫ్ పో, కచీఫ్ కచీఫ్ పో.
రాకు, వీడియోలు కూడా కొట్టాకు నాతో, వీడియోలు కొట్టాకు నాతో.
తీసి నా నెంబర్ తీసి నీ దాంట్లో ఫస్ట్
నువ్వు అది వస్తుంది ఆ పాట కొట్టకపోయినా నువ్వు కొడతా అని చెప్పు.
నువ్వు నా ఫోన్లోకి వెళ్ళి రిమూవ్ చేస్తావు, ఇక్కడి నుంచి చేస్తావా? నేను కొడతా.
డిలీట్ ఎరిపుక్ నెంబర్ డిలీట్.
నువ్వు అది రాదురా, అది వచ్చి నేను తను ఏమైనా చేసుకుంటా కానీ నువ్వు రాదు.
నాతో ఎందుకు చేసుకునేది? ఎవరు నువ్వు?
నువ్వు వద్దనుకుంటున్నా, వద్దనుకుంటలే కదా.
నాతో ఎందుకు చేసుకున్నావు? ఎందుకు చేసుకుంటావు?
నువ్వు వద్దనుకుంటున్నా, అది వద్దనుకుంటలే కదా.
అంటే కొడతా అంటే
కొట్టుదా కొట్టుదా.
ఏ జోక్ కాదు, సీరియస్.
నేనైతే నువ్వు పిలిపి పండు, అమ్మని పిలిపి మాట్లాడతాను.
మన బీపీ లేస్తుంది, నీకు ఏం చేస్తావు?
మా మమ్మీ వచ్చిందనుకో నీకు మామూలుగా ఉండదు, ముందే చెప్తున్నా నేను.
మీ మమ్మీ వచ్చినప్పుడు మమ్మీతో మాట్లాడు, అర్థమైందా?
మా మమ్మీ అనుకున్నావా?
నీకే భయపడా
అంటే ఏంట్రా అంటే ఎవరినన్నావు నువ్వు? గల్లిగానివి, గోడ కొట్టేస్తా.
కొట్టే ఫస్ట్ దాని నువ్వు ఫస్ట్ కొట్టడం నేర్చుకోవే.
ఏ మీ మమ్మీని పిలిపి తర్వాత మాట్లాడుకుందాం.
అమ్మని పిలిపించేస్తే నేను మాట్లాడితే, నేను ఉన్నప్పుడే మళ్ళా.
మీరు మీరు మాట్లాడుకొని ఇంకో కొడుకున్నాడుగా, మీ పెద్ద కొడుకున్నాడుగా, మీ కొడుకు ఇచ్చుకొని చేసుకో, అర్థమవుతుందా?
నువ్వు లేకపోతే నేను మీ అన్ననే చేసుకుంటున్నా.
చేసుకోవే, మా అన్నం చేసుకో. మాట్లాడితే ఇప్పుడు మాట్లాడాలా? ఆ ఫోన్
మీ అన్న నువ్వు మీరిద్దరు ఇట్లా ముద్దులు పెట్టుకొని మీ అన్నకి తాళి కట్టు, మంచిగా ఉంటుంది.
పిచ్చి లేంగిందా నీకు?
మరి
నిన్ను ఎందుకు లవ్ చేసినా?
నీకు విషయం తెలుసా, వీళ్ళ బ్రేకప్ అయిన నుంచి వాడు రానే రావట్లేదు వాడు.
మీ అన్న కోసం లవ్ చేసిన.
అంతకుముందు ఎన్నిసార్లు వస్తాడు.
ఇప్పుడు అంటున్నావుగా కొడుకుకి ఇచ్చి పెళ్లి చేస్తా అని, మరి ఆ కొడుకు ఇచ్చి చేసుకో, నేను చేసుకోను.
మరి దరిద్రం నువ్వే కదా కొడుకువి, నువ్వేం దొరకలే కదా చెత్త కుప్పలా.
మొన్న నాకు అక్కి ఫోన్ చేసిండు, ఫోన్ చేసి ఏమన్నాడు తెలుసా?
ఏ నువ్వు మా
మొన్న ఎవడో సింగర్, ఎవరో సింగరు అన్నని లవ్ చేసి తమ్ముని పెళ్లి చేసుకొని వాడు చనిపోయాడు మొన్న.
నిజంగా పెళ్ళి అయిపోయింది అన్నాడు.
అట్లుంటది వ్యవహారం.
అవన్నీ పంచాయతీలు వద్దు, ఆ పంచాయతీలన్నీ పక్కన పెడితే నువ్వు ఫస్ట్ దీని మాటలు విని నువ్వు ఆగం కాకు.
ఆమె అమ్మ అసలు ఆ పిల్ల ఏమనలేదంట, అమ్మ ఫోన్ చేసిందంటే మాకు.
ఎవ్వరు మాటలు వినకు.
నేనా అక్కను
నా మాట
అరే కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు నలుగురు ముందు.
ఏంది ఎవరితో ఎవరే నువ్వు అసలు?
ఎవరికన్నా ఆడోళ్ళం ఉన్నాం ఇక్కడ. నేను
అసలు ఎవరివే నువ్వు? ఎవరు?
2 సంవత్సరాలు ఉన్నప్పుడు నీకు ఎవరితో గుర్తు రాలేదా? మూసుకొని మంచిగా మాట్లాడు నాతో.
మంచిగా మాట్లాడుతున్నా.
లేదనుకో నా కొడుకు ఆయన ఏం చేస్తా నాకే తెలియదు.
నువ్వు వీడికి అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కాలు కట్టుకుని యాక్టింగ్ తెంగి ఇట్లనే మాట్లాడతా.
ఏ మీకు పెళ్ళంటే తమాషా అవుతుంది. ఆడ అమ్మ ఏం చెప్తుంది, మీరు నాకు అర్థం కాదు.
ఏ మీ అమ్మని పిల్ల ఏదా అమ్మ వాళ్ళ అమ్మ వస్తుంది.
ఏమిటితో
నాకు అనిపించి లేచింది అనుకో తీసి మొహాన్ని కొడతా, ముందే చెప్పేస్తున్నా.
ఇంకా ఏంది కట్టాడుగా, కాలు చేతులు కట్టేపించి పెళ్ళి చేద్దాం.
ఏం నవ్వుపిస్తాడు జోక్.
చెప్పే, తాళి ఎవరు కట్టిర్రు?
పెళ్ళంటే తమాషా అనుకుంటున్నావా? అది నువ్వు చేసుకో అయిపోతుంది.
మీ ఇద్దరికి బాగున్నదిరా, అంత మంచి అమ్మాయి నీకు దొరకదురా.
తమా క్లారిటీ
తాళి నువ్వే కట్టుకున్నావు.
నేను కట్టినా, నువ్వు చూస్తావా?
క్లారిటీ చెప్తున్నా, ఈ తాళి నువ్వే కట్టినావు,
అది కట్టుకుంది.
దానంతా అది కట్టుకుంటే నేను
నువ్వే కట్టినావు, నువ్వే కట్టినావు.
మరి నువ్వు ఎందుకు వచ్చి మాట్లాడినావు? తాళి ఎందుకు కట్టుకొచ్చినావు?
అట్లయితే నాకు దీపిక పదుకొని కావాలి, దాన్ని నేను తాళి కట్టినట్టు యాక్టింగ్ కదా.
అరే ఎర్రి పువ్వులా చేయకు.
చేసుకో. That's your wish bro.
వాళ్ళ అమ్మ వస్తుంది, వాళ్ళ అమ్మ ఏ ఎందుకు కొడతావురా
మస్తు దెబ్బలు తింటుంది. ఎందుకు కొట్టద్దు? యాక్టింగ్ అంటే కొడతాను నేను.
ఫంక్షన్ హాల్ అవన్నీ కాదు, ఫంక్షన్ హాల్ మాట్లాడదు, పెళ్ళియద్దు.
నువ్వు నువ్వు కంట్రోల్ పెట్టుకోలేవమ్మా. కట్టుకో, అందరూ అప్పుడైతే సెట్ అవుతాడు.
వాడు జోకులు చేస్తున్నాడు కానీ సీరియస్ అమ్మ వాళ్ళ అమ్మని చూపించి మాట్లాడిద్దాం, మాట్లాడదాం.
మీ మమ్మీ మీ తమ్ముడు అందరు వీళ్ళే.
సో గాయ్స్, పండు వాళ్ళ అమ్మ అమ్మకి ఫోన్ చేస్తే అమ్మ ముహూర్తాలు పెట్టేసా అంట.
చిన్నోడు ఎట్లా
గుడ్ న్యూస్ అన్నమాట, చాలా పెద్ద
నగిరో నగినారో నగిరో నగినారో ఒకను.
గుడ్ న్యూస్. ఇంకేంటి మరి అజయ్ అన్న పెళ్లి కొడుకు అవుతాడా?
అస్సలు కాదు పని. మీరు భలే ఉన్నారు అక్క, మీరు నా లైఫ్ ఏంది అక్క? మీరు నా లైఫ్ మీరు మీరు మంచిగా ఉన్నారు, నా లైఫ్ ఎంత ఆగం చేస్తున్నారు నాకు అర్థమవుతుంది.
మేము సన్నం తీసుకుని వెళ్ళిపోతుంటే అది మధ్యలో వచ్చింది అన్నాడు.
నేనుంటే నీ లైఫ్ ఆగమవుతా. ఒక మాట చెప్పు, విజయవాడ వెళ్ళిపోతా.
అవును, ఆగమైపోతుంది. దెంగి ఇప్పుడు దెంగి
దెంగే, నువ్వు దెంగే, నువ్వు దెంగే.
అరే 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 ఏం దొంగ పిల్లని.
వెళ్ళిపో, నీ అక్క వెళ్ళిపో.
అరే అరే
నేను కొడితే అదే షాట్ నీ అమ్మ తలకి పక్కకి వెళ్ళిపోతుంది, అర్థమవుతుందా? కోడి పిల్లకాయలు ఇటు ఇరుకుతుంది.
వద్దురా, ఆయన పంచాయతీ పెట్టు.
ఆగే పాపం తగిలింది.
అయ్యో ఇది ప్రేమ.
యాక్టింగ్ పోవాలి.
సారీ.
రుద్దుతుందిరా ఇది.
రావద్దన్నా మా దగ్గరికి ఎందుకు పగలదింది ఇప్పుడు ఫోన్ పగలదింది ఇప్పుడు.
నువ్వే ఇచ్చావు అది నాకు. పగల కొట్టి నీ ఫోన్ తెగిపోతా.
ఓనర్ ఖాళీ చేపిస్తాడు ఇల్లు మళ్ళీ.
ఖాళీ చేపిస్తాను నేను, పక్కా చెప్తున్నా. మంచి మాట విను, లేకపోతే ఖాళీ
ఇప్పుడు పెళ్లి చేసుకో జల్దీ అక్క, ఒక పని అవుతుంది మంచి ఆఫీస్.
వెన్నెలవే, నా గుండెకు నువ్వు ఉండాలి.
అట్లనే అదే మాట మీద ఉన్నాం వాళ్ళ అమ్మ.
నా మాటే శాసనం.
ఇక ఇప్పుడు మంచిగా చెప్తాను జోక్ కాదు, సీరియస్ చెప్తాను.
అవిటి వాడిని అనుకున్నారా?
ఎప్పుడు అడిగినా అవే జోకులు.
ఒక్క చేత్తో ఉండలేనా?
అయ్యో ఏడుస్తుంది.
ఏడుస్తా నవ్వుతుంది గొర్రె ఇది, నీకు కనబడలే. నిన్న యాక్టింగ్ నిన్ననే నిన్న ఆగం చేస్తారే. అబ్బా ఇప్పుడు ఫ్రేమ్ మార్చింది మేడం. సరేలే ఇంకా ఇప్పుడు ఏంది, నీ తమ్ముడు ఆగం కావాలనుకుంటున్నా?
అమ్మకి ఇష్టం అమ్మ. నేను అమ్మ ఏమన్నా?
అమ్మ కాదు, నీ తమ్ముడు ఆగమైపోవాలా?
ఏమి దూకుతావురా ఏమి?
ఆగు, నీ తమ్ముడు ఆగమైపోవాలా? నీ తమ్ముడు ఆగమైపోవాలా చెప్పు.
అమ్మని ఆగమైతుంది.
సరే అమ్మ. అయిపోవాలా?
నేను అప్పుడు చేస్తాను, నా పిల్ల ఏమన్నా నేను చదువుకుంటాను కదమ్మా, అప్పుడే చేస్తాను నేను.
అసలు ఎందుకు చేసుకోవాలి? ఆమె అసలు నాకు బయట గర్ల్ ఫ్రెండ్ ఉంది, నాకు వేరే అమ్మాయి ఉంది.
సరే,
అసలు ఎవరు చేసుకో-
సరే, తీసుకురా తీసుకురా తీసుకురా, నీకు కుదరమంటే తీసుకొచ్చి
తీసుకురా, పండును కూడా చేస్తా, ఆ పిల్లని కూడా చేస్తా, ఇద్దరు ఇచ్చి చేస్తా.
అది ఆ ఫారెన్ తెల్లగా ఉంటుంది, పోరి, తెల్ల పోరి, తెల్లగా ఉంటుంది, దానికి తెలుగు రాదు.
తెల్లగా ఉండని నల్లగా ఉండని ఇద్దరిని చేస్తాను. పండుని చేస్తా, ఆమెని చేస్తా.
చేసుకో. నేను అమ్మ నా లైఫ్ నా ఇష్టం అమ్మ. మీరు పెళ్లి లైఫ్ లోకి వచ్చి కొట్టుకుంటా, కొట్టుకుంటా.
కొట్టుకో, కొట్టుకోరా తమ్ముడు.
చిల్లర
తగిలిందనుకో దెబ్బ.
ఏ, వదిలేయ్.
లేదు, తీసుకురా అమ్మాయిని, ఏయ్, తీసుకురా అమ్మాయిని తీసుకురా.
ఏమైంది?
వాడు ఊకే నేను ఏదో వాడు వెనకాల పడినా నాకేం తక్కువ అన్నట్టు ప్రతి దాంట్లో అలానే మాట్లాడుతున్నాడు.
మీ అత్త ఓకే అన్నది కానీ మీ అత్తే ఓకే అన్నది.
నాకు అలాగే కోపం వచ్చింది అనుకో.
వాడంతే అంటాడమ్మా, నువ్వెందుకు ఏడుస్తున్నావు? నేను అప్పుడే తీసుకురమ్మా అన్నా, తీసుకురమ్మంటే నువ్వేమన్నావు?
చదువుకుంటా అన్నది ఎర్రిపుడు నువ్వే అంట కదా అమ్మ చెప్తే.
చదువుకుంటా అన్నావు, అన్నవా లేదా అప్పుడు?
అజయ్ కోసమే కదా అంటే మొన్న మానేసుకున్నాను.
ఆల్రెడీ ఇప్పుడు సంవత్సరం అయిపోయింది కూడా, పోయిన ఫిబ్రవరికో ఎప్పుడు చేసిన, నవంబర్ డిసెంబర్ సంవత్సరం అయ్యేది కూడా.
అయినా అప్పుడే చేసేసుకోవాల్సింది అయిపోతుంది.
నువ్వే వద్దన్నావు.
నీ దూల అప్పుడు అమ్మ అంత మంచిగా చెప్పినప్పుడు
చదువుకుంటా నేను అది చేస్తా, ఇప్పుడు ఎందుకు నాకు అని అన్నావు.
ఇప్పుడు పెళ్ళి వెళ్ళిపోయిండు ఆయన బయటికి.
లైట్ తీసుకో, ఏం కాదు. మీ అమ్మని వీళ్ళకి తర్వాత చూసుకో.
అంతే అమ్మని పిలిపి అమ్మని చిన్నోడు ఎట్లా ఉన్నాడు, పెద్ద తమ్ముడు అమ్మని రమ్మని, పెద్ద అమ్మలను కూడా రమ్మని.
చెప్తామా అయిపోతుంది.
ఆడే చేసుకుంటాడు, ఏం చేస్తాడు.